అనే వ్యక్తి రెండు వేల పన్నెండులో కాంగ్రెస్ పార్టీ నుంచి తెలంగాణ పార్టీలో జాయిన్ అయి ఆయన పార్టీకి రాజీనామా చేసినా రాజీనామా చేసినా రాజీనామా చేసినా అని ఎప్పటికి బతుకుంటా ఉన్నాడు. ఇప్పటికి కూడా నేను తృణపాయంగా నేను పార్టీ ఎమ్మెల్యేకు రాజీనామా చేసినా అని మాట్లాడుతున్నాడు. ఆయన రాజీనామా చేసిన తెల్లారి హైదరాబాద్ నుంచి వెళ్ళి కరుణాపురం తెలంగాణ స్తూపం దగ్గర కోదండరాం మరియు కేటీఆర్ గారి ఆదేశాల మేరకు అక్కడి నుంచి పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు మా ఉమ్మడి మండల్ ధర్మసాగర్ మండల్ పార్టీ అధ్యక్షుడు మలికిరెడ్డి రాజేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ఇరవై నాలుగు విలేజ్ల తెలంగాణ పార్టీ కార్యకర్తల మధ్యన కలిసి అప్పుడు నేను డాక్టర్ రాజయ్య తోటి పాదయాత్ర చేసిన చరిత్ర ఇప్పటికి నా దగ్గర పేపర్ కటింగ్ ఉన్నది, ఆయనతోటి చేసిన ప్రోగ్రాలు ఉన్నాయి. ఆ రోజు డాక్టర్ రాజయ్య తోటి చెద్దరు కప్పుకొని ఐలోన్లో కూడా మేము నిద్ర చేసిన చరిత్ర ఉన్నది. ఆ తర్వాత ఉద్యమంలో నడుచుకుంటూ నడుచుకుంటూ పో పోస్తూ ఉంటే రెండు వేల పదమూడులో సోనియా గాంధీ తెలంగాణ ప్రకటించినప్పుడు మా పీసర గ్రామంలో సర్పంచ్ రిజర్వేషన్ ఎస్సీ కాగానే అప్పటికప్పుడే రాజకీయ ఉద్యమకారులు అనేటోళ్ళు మొత్తం మర్చిపోయారు. నాతోటి సహా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క విలేజ్ ప్రతి ఒక్క విలేజ్లో నా లెక్క బాధపడే కార్యకర్తలు ఇప్పటికి బాధపడతా ఉన్నారు. ఉద్యమకారులకు అవకాశం వస్తే ఉద్యమకారులను పక్కకు పెట్టి ఇక్కడ ఇక్కడ నేను ఆల్రెడీ ఆదరణ నేనే చెప్తున్నా, ఇక్కడ సాక్షాత్తు నేనే మోసపోయినా, నన్నే మోసం చేసిండు రాజయ్య. ఒక్క లక్ష రూపాయలు లంచం ఇయ్యనందున రాజకీయ సబ్జెక్ట్ లేని వ్యక్తిని తీసుకొచ్చి లక్ష రూపాయలు లంచం తీసుకొని సర్పంచ్ గెలిపించుకున్నాడు. తక్షణమే అప్పటికప్పుడే నాకు కాంగ్రెస్ రాజార ప్రతాప్ కావచ్చు, రంగరావురెడ్డి కావచ్చు, వాళ్ళందరూ ఫోన్ చేసి సోదరా నువ్వేం బాధపడకు, నువ్వు కాంగ్రెస్ పార్టీకి రా, నేను గెలిపించుకుంటాను. వాళ్ళు మాకు పైనుంచి నాకు ఫోన్ చేస్తే ఎమ్మడే నేను కాంగ్రెస్ జాయిన్ అయ్యి రెండు వేల పదమూడులో పోటీ చేస్తే ఒక వంద ఓట్లతో ఓడిపోయినా. ఎందుకు చెప్తున్నంటే రాజయ్యకు కార్యకర్తలు కష్టపడ్డోళ్లకు ఆయనకు విలువీయడు. పైసలు ఉండాలి ఆయనకు, పైసలు ఉండాలంటే ఆయన కార్యకర్త, ఆయనకు లీడరు. కష్టపడ్డోనికి ప్రాముఖ్యత ఇచ్చే వ్యక్తి రాజయ్య కాదు. అప్పుడు నా మొదటి లంచం నన్ను అడిగిన లంచం ఒక లక్ష రూపాయల లంచం కింద ఇయ్యటి వరకు నా రాజకీయ జీవితం జీరోలు ఉన్నది. డాక్టర్ రాజయ్య చేయబట్టి నేను ఒక ఎకరం భూమి కొనుక్కుంటే ఎకరం భూమి కూడా అమ్ముడు పోయింది అప్పుల కింద.
నాకు రాజయ్య చేసిన మోసం. ఈరోజు నేను మాట్లాడేది ఏమిటి అంటే, గతంలో టీడీపీ గవర్నమెంట్ల కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యే గెలిచి కొన్ని పదవులు అనుభవించి ప్రతి విలేజ్ లో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఏ ఊరుకు పోయి చూసినా కూడా ఇప్పటి వరకు ఆయన పోసిన బాబు రోడ్లు కావచ్చు, ఆయన చేసిన ట్యాంక్ వాటర్ ట్యాంకులు కావచ్చు, ఆయన చేసిన అభివృద్ధి ప్రతి విలేజ్ పోయినా కూడా ఒక స్కూల్ కనబడుతుంది, ఒక కాలేజీ కనబడుతుంది, ఒక రోడ్ కనబడుతుంది, ఇంటింటి నల్ల కనబడుతుంది. రాజేష్ సార్ ఇప్పుడు ఏమంటుంటే అభివృద్ధి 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 అని మొత్తుకుంటాను ఈ ఆరు నెలలనే. మీరు చేసిన రాజయ్య, మీరు చేసిన మిషన్ భగీరథ పనులు ఎంతవరకు సక్సెస్ అయినా రండి ఒక్కసారి స్వచ్ఛ చూడు. మా పీసర విలేజ్ లో కడియం శ్రీహరి గారు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ బాపది సీసీ రోడ్లు ఇప్పటికి ఉన్నాయి. ఆ రోడ్లు ఇప్పటికీ నాణ్యతగా ఉన్న రోడ్లను మిషన్ భగీరథ పేరు చెప్పి తొగితే మొత్తం పొక్కలే. ముసలోళ్ళు కట్టెలు పట్టుకుని పీచి నడుపుకుంటాను పోతే పొక్కల వాడి ఖాళీగా ముసలోళ్ళు మా పీసల్లో ఉన్నారు. ప్రతి వడ చూడు సీసీ రోడ్లు మొత్తం పొక్కలే. ఇది మీ అభివృద్ధా రాజయ్య గారు? మీరు చేసిన అభివృద్ధి మిషన్ భగీరథ పొక్కలేనా? రాజయ్య, మొన్నటికి మొన్న మొన్నటికి మొన్న మా పీసర విలేజ్ లో జెస్సీ కాలనీలో గతంలో తిరుపతి రెడ్డి, ఆ డేట్ తెలియదు కానీ నేను చిన్నగా ఉన్నప్పుడు మా గతంలో తిరుపతి రెడ్డి గారు సర్పంచ్ చేసిందట. ఆయన కొనుగోలు చేసిన ఎస్సీ కాలనీలో మా ప్లాట్లు అరవై ఇండ్లు వచ్చినప్పుడు ఇందిరమ్మ గవర్నమెంట్ ఇచ్చిన ఇండ్లు గవ్వే ఉన్నాయి ఇప్పటికీ. తర్వాత కడియం శ్రీహరి టీడీపీలు ఉన్నప్పుడు ఆయన ఇచ్చిన బాబు స్టాప్లే ఉన్నాయి ఇప్పటికి. కానీ నీ పదేళ్ల గవర్నమెంట్ల పీసరకు ఏ ఇల్లు శాంక్షన్ చేయించినా నేను అడుగుతానా? ఒక్కటి మొన్నటి మొన్న రైతు వేదికలకు ప్రతి విలేజ్ లో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ప్రతి విలేజ్ లో రైతు వేదికలు ఎక్కడెక్కడ ఉన్నాయి, పీసర విలేజ్ ఎక్కడున్నది? వంద మంది వంద మంది బతికేస్తున్న స్థలాన్ని అద్దెకరం భూమిని నీకు దగ్గర ఉన్న అనుచరులను దగ్గర పెట్టుకొని ఎస్సీ కాలనీ భూమి గుంజుకొని రైతు వేదిక మా మాదిగ కట్టిన రాజయ్య, మాదిగలో చేసిన అభివృద్ధి ఇదేనా? పీసర్లో నీ మేనత్త ఉంటుంది, పీసర్లో నీ సొంత మేనత్త ఉంటుంది. మేనత్త కొడుకుంటాడు ఒకడు, వాళ్ళ ఆయన చనిపోయింది, వాళ్ళ భార్య చనిపోయింది, ముగ్గురు కొడుకులు అన అనాథలై తిరుగుతున్నారు రాజయ్య. దళిత బంధువుడు వాళ్ళు దరిద్రం బట్టి ఆగమై అనాథలైపోయిన విషయం నీకు తెలియదా? అలా పెద్దోని పెళ్లి అయినది దళిత బంధుకు అర్హుడు హండ్రెడ్ పర్సెంట్. ఊరు మొత్తం సంతోషపడి దళిత బంధు అక్కడ ఇస్తే ఇప్పటికి ఊరు పట్టలేదు, వాళ్ళ ఇల్లు కూలిపోయి ఉన్నది. దళిత బంధు ఎవరికి ఇస్తావు రాజయ్య? నువ్వు పైసలు ఉన్న వారికి ఇచ్చినావా అంటే నీ పద్ధతి ఒక్కడే చేసిన నేర్చుకున్నది లంచాలు, డ్యాన్సులు. నువ్వు చేసే పని లంచాలు, డ్యాన్సులు, తొడగొట్టుడు, మీసందిప్పుడు.
ఆడల మధ్యన డ్యాన్స్ చేసుడు, ఇదే నాని అభివృద్ధి? నీకు దమ్ముంటే పీసరా నీ అభివృద్ధి ఆపట్టినదో నువ్వు తీసుకురా ఇక్కడికి. నీకు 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 ఎంతమంది, నీకు ఏ లీడర్ ఏ ఇంజనీర్ ఇక్కడ నీకు ముక్కు బస్సు చూపించినావో, ఏ పని చేయించినావో ఇప్పటికి హెచ్చరిస్తున్న రాజయ్య, మాదిగోళ్ళకు మోసం అంటే మారు పేరు డాక్టర్ రాజయ్యనే. నీ పేరు చెప్పుకొని మాదిగా మాదిగోళ్ళ పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడతాను జనమంతా చేను కనుపూర్లో. నువ్వు అనుకుంటున్నావు రాజయ్య, అర్థమైంది? నీ పార్టీ వాళ్ళు నువ్వు నువ్వు తొడగొడితే మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిన్ను ఓడగొడతారు. నువ్వు మీసం తిప్పితే మా కడియం శ్రీహరి అభివృద్ధి చక్రం తిప్పుతాడు. గుర్తుపెట్టుకో రాజయ్య, కడియం శ్రీహరి నాడే అర్హత లేదు. నువ్వు కడియం శ్రీహరి గారిని మాలా అని కులాన్ని ఎందుకు బయట పెడుతున్నావు? నీకు దమ్ముంటే రాజకీయం చేయి, సార్ తోటి రాజకీయం చేయి. అంబేద్కర్ చెప్పిండా నీ కుల కులాన్ని విడదీసి తిట్టమని? అంబేద్కర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ఉన్నది కులం పేరు తీసి తిట్టమని? మన తిడితే మనం ఊరుకుంటామా? మన మాది వాళ్ళు చిక్కుపడతాం చేను కనుపూర్లో అందరూ. అర్థమైందా? నా నీ మాదిగోని, నా మాదిగ సామాజిక వర్గం. నువ్వు పదేళ్ళు గవర్నమెంట్ చేసిన అభివృద్ధి ఏది? మొన్నటికి మొన్న నీకు టికెట్ ఎందుకు ఇవ్వలేదు? టికెట్ తెచ్చుకోలేదు కదా, కేసీఆర్ దగ్గర ఉంటుంది కదా తెల్లారిపోతుంది. కేసీఆర్ మొన్న వచ్చిండు, వెనకసీర వచ్చిండు, తెలంగాణ వచ్చినాక కడియం శ్రీహరి గారు పార్టీకి వచ్చిండు. నువ్వేం చేసినావు? పది సంవత్సరాలు ఉండి నువ్వు టికెట్ ఎందుకు పోగొట్టుకున్నావు అని మా మాదిగ సామాజిక వర్గంలో మాదిగ వర్గం నేను అడుగుతాను నిన్ను రాజయ్య. ఇంకొకటి, పల్లా రాజిరెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు, పల్లా రాజిరెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు, నేను అభివృద్ధి దాత.